పవన్ కళ్యాణ్కి రాజకీయం ఎట్లుంటుందో ఇప్పుడు తెలుస్తుంది,
హ్మ్.
ఇప్పుడు తెలిసింది అనుకుంటున్నా. అంటే వంది మాగదులు చుట్టూ ఉండేటటువంటి వాళ్ళు ఎలాగ మనల్ని మాయ చేయగలుగుతారు?
హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎథికల్గా తను సూటిగా ఉంటాడు, ఎక్కడా చాటుగా మాట్లాడేది ఏముండదు.
అవును. హ్మ్.
వ్యక్తి జీవితం వ్యక్తి జీవితమే, పార్టీ పరమైంది పార్టీ పరమైందే అనేటటువంటి మెంటాలిటీ.
అంతే. అవును. అవును. అవును.
అప్పుడు హనీ ట్రాప్లకు గురయ్యారు వైసీపీ నాయకులు.
హ్మ్.
హనీ ట్రాప్ అనాలి, ఎందుకంటే విక్టిమ్ రోడ్డు మీదకి వస్తే అది క్రైమ్.
అవును. హ్మ్. హ్మ్.
అలా కాకుండా అవంతి శ్రీనివాస్ విషయంలోనైనా, పృథ్వీరాజు విషయంలోనైనా, అంబటి రాంబాబు విషయంలోనైనా, మాధవ్ది అవతల ఏ అమ్మాయి వచ్చి కూడా నన్ను ఇట్లాగా మిస్యూజ్ చేశాడని చెప్పలే.
ఫస్ట్ పృథ్వీరాజ్. హ్మ్. అంబటిరామ్, మాధవ్. హ్మ్. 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 అవును.
కానీ అమ్మాయి గొంతు, హస్కీ వాయిస్, వీళ్ళు
హ్మ్. హ్మ్. అంతా ఫోన్ రికార్డులు, అదొకటి వీడియో రికార్డ్. కాల్ మాధవ్‌ది ఒకటి కాల్ రికార్డ్, వీడియో రికార్డ్.
మాధవ్ది వీడియో రికార్డు, అక్కడ కూడా అమ్మాయి లేదు.
అవును. అవును.
ఓవరాల్గా ఈ ఉదంతాల్లో ఎక్కడా కూడా కంప్లైంట్ లేదు, వాళ్ళ మీద కేసు అందుకని పెట్టలేదు.
ఎవరు బయటికి రాలేదు. హ్మ్.
అది వీళ్ళ బిహేవియర్, వీళ్ళ వ్యవహార శైలి ఇట్లాంటిది అని ఎక్స్పోజ్ చేయడానికి పనికొచ్చేది.
హ్మ్. హ్మ్.
ఆ లెక్కను చూస్తే నాకు తెలిసి 100కి 90 మంది మగాళ్ళు అవతల అమ్మాయి కవ్విస్తూ ఉంటే
హ్మ్. హ్మ్.
మడిగట్టు కూర్చుంటాడని నేను అనుకోను.
అదే గదా!
అమ్మాయే ప్రొవోక్ చేస్తుంటే మేబీ వీళ్ళకి వీడియో కాల్స్ కూడా చేసి ఉండొచ్చు.
ఆ! అదే. అదే. హ్మ్. హ్మ్. అదొక ట్రాప్ కదా! హ్మ్. చేస్తారు. ఎందుకు చేయరు? హ్మ్.
వీళ్ళు కూడా ఏంటి, ఈ వయసుల్లో తమని ఇట్లాగా ఇష్టపడే అమ్మాయి దొరికింది అన్నప్పుడు రెచ్చిపోయి అదేది ఆన్ స్క్రీన్ ముద్దులే పెట్టుకున్నారా లేకపోతే ఇంకొక రకమైన పనులే చేశారా తెలియదు.
హ్మ్. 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 అదే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
బట్ ఏ అమ్మాయి కూడా కంప్లైంట్ చేయలేదు కాబట్టి ఆల్ are trap.
అంతే. హ్మ్.
ఆ రోజున jagan చేసిన తప్పేంటి నేను అప్పుడు కూడా ప్రస్తావించాను.
హ్మ్.
అసలు వీళ్ళు కంప్లైంట్ పెట్టి వాళ్ళని పట్టు రావాలి.
అది. ఎవరు వాళ్ళని. హ్మ్.
ఎవరు ఆ అమ్మాయిలు, హనీ ట్రాప్ ఎవరు, వాళ్ళ వెనకాల ఎవరు నడుపుతున్నారు అది.
హ్మ్. ఎవరు చేయించారసలు? హ్మ్. హ్మ్.
వీళ్ళు అంత దాకా వెళ్ళటం ఎందుకులే అనుకున్నారు, వదిలేశారు.
హ్మ్.
పబ్లిక్ పట్టించుకోరు అనుకున్నారు. అవతల అరడజన్ మీడియా నీ మీదన యుద్ధం చేస్తుంటే నువ్వు అలాగ చేతులు కట్టుకుని ఏం కాదులే, నేను బటన్ నొక్కాను కాబట్టి 2 కోట్ల మందికి డబ్బులు ఇచ్చాను కాబట్టి 2 కోట్లు ఇంటూ 2 ఓట్లు వేసినా 4 కోట్లు నాకు పడిపోతాయి కాబట్టి అని.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్. ఆ లెక్కలతో ఉండిపోయాడాయన.